ఏం చేశారో చెప్పండి. ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చారో చెప్పండి. ఏ పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారో చెప్పండి. ఎందుకు అమ్మవందనం ఇవ్వట్లేదో చెప్పండి. వీటన్నిటి మీద అడిగితే ఏదో పరిశ్రమలు వెళ్ళిపోయినాయి అంట. ఏం వెళ్ళిపోవాలా పరిశ్రమలు? పరిశ్రమలు యాడికి వెళ్ళాలా? ఈ రాజకీయ పార్టీలు అదే దుష్ప్రచారం చేశారు, దాన్ని వాళ్ళే మళ్ళీ ఒప్పుకున్నారు చేశామని.
యా, ఒక్క నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు, ఇప్పుడు కారుమూరి వెంకటరెడ్డి గారు చెప్తున్నారు, ఎస్పెషల్లీ అధికారానికి అంటే పోలింగ్కి అలాగే కౌంటింగ్కి మధ్య 49 లక్షల ఓట్ల తేడా వచ్చినప్పుడు కూడా మాకు 40% వరకు కూడా ఓటు బ్యాంక్ ఉందని చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెంకటరెడ్డి గారు చెప్పినట్టు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ Congress పార్టీ డేంజర్ బెల్స్లో లేదు, ఎట్టి పరిస్థితుల్లో మాకేం కాదు, నలుగురు ఎంపీటీసీలో ఇద్దరు సర్పంచులు వెళ్ళిపోయినంత మాత్రాన పార్టీకి ఏమయ్యేటటువంటి పరిస్థితి లేదు, కేవలం కూటమి ప్రభుత్వం విష ప్రచారం చేస్తోంది, కనీసం అధికారం చేయలేదు, అధికారం ఇస్తే ఏమేం చేయాలి, ప్రజలకు ఏం చేయాలి అనేటువంటి అంశాలు కూడా తెలియకుండా వాళ్ళు వ్యవహరిస్తున్నారని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. ఏమంటారు శ్రీనివాస్ చౌదరి గారు?
రాజుగారు, మొదట మీ కంగ్రాచులేషన్స్. రెండు, Prime9 ప్రేక్షకులకి, మీకు, అలాగే మన వైఎస్ఆర్సీపీ నేత వెంకటరెడ్డి గారికి, అలాగే Janasena నేత కిరణ్ గారికి శుభోదయం. ఓం నమో వెంకటేశాయ.
Thank you.
ఏమరెడ్డి కింద పడ్డావంటే అదో లఘు అని అంటే మా రాయలసీమ. ఎట్టొకటి ఓడిపోయినావు, ఎట్టొకటి మళ్ళీ గెలవాలి, ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి సార్. రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ అంటే ఏ అంటే అప్పులు, బి అంటే పంచుకొని తినాలని చెప్పి చేసిన గత ప్రభుత్వాలు మాట్లాడుతుంటా మాకు కూడా టైం వేస్ట్ అండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ 29 వస్తుంది, అదేదో వస్తుంది, ఇది పోతుంది, ఇవన్నీ వేస్ట్, టైం వేస్ట్ అండి. అయిపోయింది, కేన్ గతం దుకాన్ బంద్. ఈరోజు గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో మేమే గెలిచాం, ఎవరు గెలవలేదు, మేమే బీఫామ్ చించేసాం, మేమే ఎవరు రానికుండా చేతులు నరికేసాం, ఓట్లు వేయకుండా ఆపేసాం, అలా గెలిచినారా? నిజమే, అబద్ధమే. చాలా విషయాలు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పడిపోయాడు కింద, ఏ పడిపోయాడంటే మేము జాకీలు పెట్టి లేపుతున్నాం అంటే ఏం చెప్పాలి ఇంక నేను? వేరే పేపర్లు కూడా చూడండి, మారండి, ప్రజల్లోకి వెళ్ళండి. మరి ఈరోజు కర్ణాటకలో ఎందుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఆంధ్రప్రదేశ్ ఎందుకు లేరు? శాసనసభ ఎందుకు రావటం లేదు? ప్రజల పక్షాన్ని ఎవరు మాట్లాడటం లేదు? కనీసం పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడటం లేదు కదా. ప్రజా సమస్యలపైన మాట్లాడకుండా, కుటుంబ సభ్యులు లేక, కార్యకర్తలు లేక, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ నాయకులు, మాజీ కార్యకర్తలు లేకుండా వాళ్ళు కలవనపోతే తరుక్కున్న సంఘటన చూసాం, సెల్లులు పెరికి పారేసిన సంఘటన చూసాం. వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తారంట. చాలా సంతోషం సార్. వీళ్ళు అబ్దుల్ కలాము కలలు అన్నాడు, కథలు మెంగమల్లా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి కలలు కనడం తప్పు కాదు, కానీ ఈ విధంగా జోస్యం చెప్పుకుంటా వెళ్తే మేము మళ్ళీ వచ్చేస్తాము అంటే నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినా, నలుగురు రాజ్యసభలు వెళ్ళిపోయినా, నలుగురు అంటే నలుగురు నలుగురు జక్కేసుకుంటే సరిపోద్ది మొత్తం.
చూడండి చూడండి.
కేల్కతం దుకాణం బంద్ ఎందుకన్నాను.
నిర్మాణం లేని పార్టీ, వేరే పార్టీ నుంచి చీల్చుకొని వచ్చిన పార్టీ, సోనియా గాంధీ వెన్నుపోటు పొడిచిన పార్టీ, ఏదో రాజశేఖర రెడ్డి గారు ఉన్న కొంతమంది కార్యకర్తలు వచ్చి కలిసిన పార్టీ, నిర్మాణం లేకుండా ఈ రోజు పార్టీ మనం ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ చెప్పి జనాన్ని సామూహికంగా మోసం చేసి గెలిచారు. ఇప్పుడు జనం తెలుసుకున్నారు కదా. సరే, మిమ్మల్ని మాట్లాడుతున్నా, 5 ఏళ్లు నేరుగా బటన్ నొక్కి బటన్ నొక్కి బటన్ నొక్కి డబ్బులు ఇచ్చిన మీరు, 99% మీకు సంక్షేమ కార్యక్రమం అమలు చేసిన మీరు, రాష్ట్రంలో 2,60,070 ఉద్యోగాలు ఇచ్చిన మీరు, మొత్తం ప్రాజెక్టులు పూర్తి చేసిన మీరు, ప్రజల కళల్లో ఆనందం చూసిన మీరు, పేదల కళల్లో ఆనందం చూసిన మీరు ఎందుకు ఓడిపోయారు? మీ కార్యక్రమాలు బాగాలేక, మీరిచ్చిన సంక్షేమ కార్యక్రమాలు చేరలేక, మీ ప్రభుత్వం పరిపాలన సరిగా లేక కదా ప్రజలు ఓడిపోయారు. 40% ఓట్లు, 40%, ఈ 40% ఓట్లు ఏం చేసుకుంటారండి? ఇప్పుడు జనం మంది బయటకు వచ్చేసిన తర్వాత గెలిచారా లేదా? పవన్ కళ్యాణ్ గారిని ఎలా ఇబ్బంది పెట్టారు, బాబు గారిని ఎలా పెట్టారు, లోకేష్ గారిని చూశారు కదా జనం అంతా. ఓఎమ్మ, ఈ రాష్ట్రంలో కనీసం స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితి, మాట్లాడలేని పరిస్థితి, మీలాంటి ఛానల్ విమర్శించలేని పరిస్థితి, మాట్లాడితే నిషేధం, 41 జీవోలు, నెంబర్ 1 జీవోలు, ఈ హౌస్ అరెస్టులు. ప్రజాస్వామ్యం ఉండిందా? మీలాంటి వాళ్ళు దాన్ని ప్రస్తావించామా? మానవ హక్కుల పైన మాట్లాడామా? ఎవరో పాపం రంగనాయకమ్మ ఏదో పోస్ట్ పెడితే జైలు ఎత్తి పడేసారు. పెద్ద పెద్ద మహానుభావులందరినీ కూడా హింసించి ఇబ్బంది పెట్టిన సంగతి మనం చూసాం. ఇవి లేవు కదా. ఇప్పుడు స్వేచ్ఛగా మాట్లాడగచ్చా? స్వేచ్ఛగా డిస్కస్ చేస్తున్నారా, ప్రశ్నిస్తున్నారు కదా. అందుకే మేము అంటున్నాం, జగన్మోహన్ గారు మీరు చాలా మంచి నిర్ణయాలు తీసుకొని చాలా మంచి మంచి సూచనలు చేయాలనుకుంటే శాసనసభకు రండి, మాట్లాడండి, టైం ఇస్తాం, మైక్ ఇస్తాం. అంతేగాని పులివెందుల పులి అని చెప్పుకుని మీరు సింగల్గా వస్తామని చెప్పి కనీసం రాష్ట్ర శాసనసభ కూడా రాలేకుండా పారిపోతారు. మీరు పులివెందుల పులి ఎలా అవుతారు, పిల్లి అవుతారు? కానీ ఇది దృష్టిలో పెట్టుకొని 11 మంది ఎమ్మెల్యే మీ చుట్టూ మీరు ఉన్నారు, రండి, మీరు తప్పులు చేస్తారు ప్రశ్నించండి. గతంలో 5 ఏళ్లలో ఒక రైతు కళ్ళలో కూడా ఆనందం చూడకుండా రైతుల ఆత్మహత్యల్లో మొదటి స్థానం, కౌలు ఆత్మహత్యలో మూడో స్థానం ఉంటే, ఉద్యోగులు పక్క రాష్ట్రంలోకి వెళ్ళి స్విగ్గీ జొమాటోలు పనిచేసి సెక్యూరిటీ గార్డులు పనిచేస్తూ ఉంటే, 5 సంవత్సరాల విద్యను విధ్వంసం చేస్తే, మద్యం పెడుతూ బానిసలు చేస్తే, డ్రగ్ ఆంధ్రప్రదేశ్ గా మార్చేస్తే, ల్యాండ్ శాండ్ మాఫియా మొత్తం ధ్వంసం చేసి మీరు పంచుకుంటా ఉంటే జనం చూశారు. ఓయమ్మ, ఇది ఎంత ఘోరమా, ఈ ప్రభుత్వం జగన్మోహన్ గారికి అధికారం ఇస్తే రాష్ట్రాన్ని మొత్తం ధ్వంసం చేస్తారా, పరిపాలన ధ్వంసం చేస్తారా భయపడిపోయి ఇతరుల్లోకి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. మళ్ళీ రోజు రోడ్లు తిరిగే పరిస్థితి లేకుండా పోయి ఏర్పడింది. ఈరోజు చూడండి ఎంత స్వేచ్ఛగా, రండి కలెక్టర్ ఆఫీస్కి రండి, సెక్రటరీకి ఎంతమంది కలెక్టర్ కూర్చొని సాయంత్రం వరకు కూర్చొని ఏ పథకం ఎలా అమలు చేయాలి. ఎప్పుడైనా జగన్మోహన్ గారు కలెక్టర్ మీటింగ్ పెట్టారండి? రివ్యూ మీటింగ్ పెట్టారా? రైతులను పరామర్శించారా? ఎప్పుడైనా అధికార సమావేశం జరిగిందా? ఎప్పుడైనా డీజీపీ ఐజీ సమావేశం జరిగాయా? జరిగాయండి, మర్చిపోయాను రాజు గారు, మర్చిపోయాను నిజంగా. బంగ్యాలు పట్టుకున్నారు మా వాళ్ళు, 20,000 కోట్లు వచ్చింది వదిలేయండి. మరి కంటైనర్లో పంపిస్తున్నారు కాకినాడ గారు వదిలేయండి, మాకెంత వచ్చింది మీకెంత వచ్చింది పంచుకున్నారు లేదా, జరిగిందే లెక్కలు తెలియలేదు. ఈ సమావేశం జరిగాయండి, కరెక్ట్ నిజమే. చాలా మంది కలెక్టర్లు కూడా ఏం చెప్పారంటే, పలానా పెద్దిరెడ్డికి మా జిల్లాలో 970 ఎకరాలు రాయిచ్చేసేయండి, ఇంకొక ఆయన ఇచ్చేసేయండి గ్రైండ్స్, ఇట్లాంటి సమావేశాలు జరిగాయి.
దోసుకోవడానికి, పంచుకోవడానికి ఎవరెవరికి ఏమేం చేయాలో పంచి సమాజం చెప్పి అందరికి ఆర్డర్లు ఇచ్చేశారు. కానీ అభివృద్ధి పైన సంతకాలు ఎవరు చేశారు? వాట్సాప్ ఇంజనీరింగ్ అంటే మెరాకిల్, దేశంలో నెంబర్ 1 మెరాకిల్. వాట్సాప్ లో మెసేజ్ పెడితే మీ సమస్య పరిష్కరించి తిరిగి మళ్ళీ మీకు సమాధానం ఇస్తామని చెప్పిన జగన్మోహన్ గారిని మర్చిపోయారా? ఈసారి టెక్నాలజీ మర్చిపోయారా? మీరు అన్నారు ఇది పరిశ్రమలు అంతా వెళ్ళిపోలేదు, మా దగ్గర ఉన్నాయి, ఉంటే ఎందుకు నిరుద్యోగ విధంగా పెరిగింది? మా జిల్లాలో అమరావతి ఎందుకు వెళ్ళిపోయింది? జాకీ ఎందుకు వెళ్ళిపోయింది? ఈ అనుబంధ సంస్థలు ఎందుకు వెళ్ళిపోయి? లూలు ఎందుకు వెళ్ళిపోయింది? విశాఖపట్నంలో బిలియన్ టన్స్ ఎందుకు ఖాళీ అయిపోయింది? అనేక అంశాలపైన చర్చించాల్సి ఉంది. మేము ఉద్యోగాలు ఇచ్చేసాం, మేము అభివృద్ధి చేసాం, చేస్తే మీరు ఎందుకు ఓడిపోతారు? ఏమంటారు, సిద్ధమా అని మీటింగ్లు పెట్టారు. మరి సిద్ధమే, ఏమని చేసే జనాలు ఓడి చేసి సిద్ధపడ్డారు. సో మీరు చెప్పేటివన్నీ కూడా విమర్శలు కాదండి, అభివృద్ధి పరంగా ఏమైనా సమస్య సూచన చేయాలంటే చేయండి. రాష్ట్రం ఈరోజు పరుగులు పెడతా ఉంటే అమరావతి విషయంపై కాడి నుంచి, పోలవరం నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ జోన్ ఆపేస్తే మేము ప్రారంభిస్తున్నాం. విశాఖ స్టీల్ అయిపోయింది, కనీసం కడప స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడిన పరిస్థితి ఏర్పడుతుంది మీకు. ఈరోజు రాష్ట్రంలో విశాఖ ఉక్కు ఆపగలిగాం, గంజాయి రైతు రాష్ట్రానికి తీసుకొచ్చాం, 1,64,000 పైచిలకు పెట్టుబడులు ఈరోజు వచ్చాయి. లూలు కాకుండా అన్ని తిరిగి వస్తున్నాయి. టాటా కన్సల్టెన్సీ కానీ, రిలయన్స్ కానీ, అదాని కంపెనీలు వస్తున్నాయి కదా. ఈరోజు విజయవాడ టు విశాఖపట్నం చెన్నై కారిడార్ ఏర్పడతా ఉంది కదా. అదేవిధంగా మన చెత్త పన్ను రద్దు చేసాం కదా, చాలా మందికి నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇస్తున్నాం కదా, సూపర్ 6 అమలు కోసం గ్యాస్ ఇస్తున్నాం కదా, పెన్షన్లు టైంకి ఇస్తున్నాం కదా, జీతాలు కట్ట టైం అంటే టైం ఉద్యోగస్తులు ఉద్యోగ జీతాలు ఇస్తున్నాం ప్రభుత్వం కదా. ఇది అనేక అంశాలపైన అభివృద్ధి మీద దూసుకెళ్తా ఉంటే శాసనసభకు రండి, కల్లా పట్టుకోండి, తప్పు చేసి ఉంటే చెప్పండి, సూచన చేయండి. మేము అడుగుతుంటే మేము రాము అని పారిపోతా ఉంటే ఇలాంటి వాళ్ళు మీ యుద్ధానికి గెలవేయగలం? ఇప్పుడు యుద్ధం శత్రు శత్రు యుద్ధం చేస్తేనే యుద్ధం వద్ది, పారిపోయే ఉత్తర కుమార్ ప్రతిజ్ఞలు చేస్తా అంటే వాళ్ళతో ఎలా యుద్ధం చేయగలం మేము?
Right,
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రజలు ఒకటే డిసైడ్ చేసుకున్నారని, ఈ ప్రభుత్వం బ్రహ్మాండమైన గుడ్ గవర్నెన్స్ ప్రభుత్వం, ఇది ఇంకొక 25 ఏళ్ళు కొనసాగుతుంది. జగన్మోహన్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన పాపాలను చూసిన తర్వాత ఇంక ఈ ప్రభుత్వం మాకు అవసరం లేదు, ఈయనే మాకు అవసరం లేదు పక్కన పెట్టేశారు. Why not 175 చెప్పిన మీరు మా ఇంటర్ కూడా పీకలేమని మీరు 11 గంటలు పెట్టి పీకి పక్కన కూర్చొని పెట్టారు. ఇప్పుడు మళ్ళా మేము వస్తాం, అదేదో జబిలీ వస్తుంది, జగన్ వస్తాడు, ఇంకోటి చెప్పారండి, అలాంటి కథలు చెప్పుకుంటాను. మీరు చెప్పుకోండి, తప్పులేదు. మీ కార్యకర్తలు వెళ్ళిపోతున్నారు, మీ పార్టీ నాయకులు వెళ్ళిపోతున్నారు, ఇంకోటి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు కొడగొట్టుకొని వదిలేసి, సమస్యలు చేసి వదిలేసి, ఓటమి కారణం మీద ఎత్తుక్కోవడం వదిలేసి, ఇప్పుడు ఇంకా మీరు 6 నెలల ప్రభుత్వం మీద విమర్శలు చేస్తా ఉంటే ఈ 6 నెలల్లో ఎంతెంత ప్రవృత్తి చేసామో నేను లెక్కల దశ చెప్తా. మీరు 6 నెలల్లో బెస్ట్ ముఖ్యమంత్రి పేరు తెచ్చుకున్న జగన్మోహన్ గారు రాష్ట్రం ఏం చేశారు చూసారు కదా మీరు 5 ఏళ్లలో. సో ఇవన్నీ కూడా దక్కించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కార్యకర్తలు, ఇలాంటి నాయకులు ఆ పార్టీని నమ్మి వెళ్ళారు, వాళ్ళు ఈరోజు రివర్స్ అయిపోతున్నారు, హేమాహేమీలు బయటకు వెళ్ళిపోతున్నారు. ముందు పార్టీని చక్కదిద్దుకోండి, మళ్ళా ఎదురువాళ్ళు మీద విమర్శలు చేయండి చెప్పి ఇంటకెళ్ళి రచ్చగలమని చెప్పి చెప్తున్నాం. రాబోయే ఎన్నికల్లో కూడా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కొట్టు బ్రహ్మాండం గురి చేస్తాం, చేయండి, చేస్తాం, గెలిపించుకుంటూ వద్దాం. 49% ఓట్లు ఉన్నాయి, 40% ఓట్లు ఉన్నాయి కదా, రండి చేద్దాం, గెలిపించుకుందాం రండి. కాదనట్లేదు, మేము ప్రజా తీర్పును ఆమోదిస్తాం. మేము ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఓటమిని అంగీకరిస్తాను, ప్రజా తీర్పును ఆమోదిస్తానని చెప్పి సంఘటన లేదు.
okay
6 నెలలు చూస్తున్నాను నేను. సో ప్రజల మీద గౌరవం లేదు, ప్రజలంటే లెక్క లేదు. మీరు వ్యాపారం చేసుకుంటూ వచ్చారు, వ్యాపారం చేసుకున్నారు, దోచుకున్నారు, పంచుకున్నారు, వెళ్ళిపోయారు. ఈరోజు మాకు కష్టాలు ప్రభుత్వ పరంగా.
పోలవరం కట్టాలన్నా, అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా, అదేవిధంగా డిఎస్ రిలీజ్ చేయాలన్నా అనేక అంశాలపైన మీకు కష్టపడతా ఉంటే సలహా చెప్పండి, సూచనలు చేయండి, తప్పు చేసి విమర్శించండి, అంతేగాని దుమ్మెత్తులతో వేయడం కరెక్ట్ కాదు. ఇలాంటి సైకోతత్వం కలిగిన ప్రభుత్వం గతం ఉన్నాయి కాబట్టి ఆ అలవాట్లు మానుకోండి, మారండి, మారి సమాజంలో కలవండి. ప్రజలు ఆమోదిస్తే అధికారంలో వస్తారు, ప్రజల తీర్పు ఆమోదంగా ఉంటే వస్తారు. అంతేగాని ఇలాంటి తప్పుడు పనులు చేయడం వల్ల మళ్ళీ జమిలు వస్తుంది, జగన్ వస్తాడు, జనం తర్వాత మేము మళ్ళీ జనం లేకపోతామంటే జనం లేకపోయింది ప్లేస్ లేదే. మీ ఇన్ఛార్జీలు, మీ ఎమ్మెల్యేలు, మీ నాయకులు, మీ కార్యకర్తలు వెళ్ళిపోతుంటే జనం లేక జగన్ ఎట్టా వస్తాడయ్యా? పరదాలు కట్టుకుని వస్తాడా, లేదంటే అదేంది సెక్యూరిటీ గార్డులు పెట్టుకుని 950 మందిని? గతంలో ఉండేది పరదాలు కట్టుకుని వచ్చేవాడు, చెట్లు కొట్టుకుంటూ వచ్చేవాడు. ఇప్పుడు ఎలా వస్తాడు? అదే రైతులు కష్టం వస్తే వరదలకు తేలేకపోయాడు, రెడ్ మ్యాట్ వేసుకొని పై స్టేజ్ పెట్టుకొని ఇలా కలెక్టర్ పట్టుకోమని వరి పంటని పట్టుకోలేదు కదా. విజయవాడ వరదలు చూసాం కదా, ఎలా వచ్చాడు, ఎలా పోయాడు, ఏమైనా ఇటు వచ్చాడు అలా వెళ్ళిపోయాడు రాజన్న చెప్పినట్టు. కాబట్టి దయచేసి ప్రజా జీవితంలో గడపాల్సిన ప్రజాస్వామ్యం కలిగిన నాయకులు ప్రజల మనస్తత్వాన్ని అడిగి పెంచుకోండి. కానీ ప్రభుత్వం చేస్తున్న మంచి సత్కార్యక్రమం, ఇప్పుడు మంచి కార్యక్రమాలు ఉంటే ఎంకరేజ్ చేయండి, చెడ్డ కార్యక్రమం విమర్శించండి.
Right,
అంటే మంచిని చెడ్డను కలిపి పుట్టకాల్సి మోహన్ రెడ్డి కరెక్ట్ కాదు కదా. కాబట్టి మీ ఛానల్ ద్వారా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చెప్పదలుచుకున్నాం, ఈ రోజు స్వేచ్ఛా వాయువులు పెంచుకున్న ఆంధ్రప్రదేశ్ కి బ్రహ్మాండ ప్రభుత్వం వచ్చింది, అద్భుతంగా పరిపాలన చేస్తా ఉంది, మంచి ఫలితాలు ఇస్తా ఉంది. మా కూటమి ఎన్డీఏ కూటమి వికసిత భారత్ కి వికసిత ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉంది. ఈ 5 ఏళ్లలో అన్ని పనులు మేము చెప్పిన పూర్తి చేసి పోట్లాడడానికి వస్తామని చెప్పి మీ ద్వారా సవాల్ చేస్తున్నాం.
yeah, thank you Dasari Kiran గారు, గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి ఇప్పుడు చూసాం మనం, ఎప్పుడైనా చెప్పారా పవన్ కళ్యాణ్ గారు వెంకటరెడ్డి గారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన బాగలేదని చెప్పేసి పవన్